మొన్న మాట్లాడుతున్నాడు ఆయన కండువాలు గప్పినంత మాత్రమే పార్టీ మారినట్టు కాదట కండువాలు మరి ఎందుకు కప్పినాడు కండువాలు కప్పితే పార్టీ మారలేదని మాట్లాడితే ఇంతకంటే బరి తెగింపు మాటలు ఉంటాయా అంటే రేవంత్ రెడ్డి ఇలా నువ్వు ఏం మాట్లాడుతున్నావు వాళ్లే మేము పార్టీ మారినాము కండువా కప్పుకున్నామని వాళ్ళ ట్విట్టర్ లో వాళ్లే పెట్టి మీ పీసీసీ అధ్యక్షుడే పది మంది కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నా అని మహేష్ కుమార్ గౌడే చెప్పబట్టే గాంధీ భవన్ లో మీటింగ్ జరిగితే మీ ఇన్ఛార్జి నేతృత్వంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు గాంధీ లో వచ్చి మీటింగ్ లో పార్టీ మారిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ సిఎల్పీ మీటింగ్ కు కూడా వాళ్ళు హాజరయ్యి నువ్వు వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీలో ఏఐసీసీ కార్యాలయంలో రాహుల్ గాంధీకి కూడా కల్పిస్తే ఇంత ఓపెన్ గా కుల్లం కుల్లా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కాండవాళ్ళు కప్తే పార్టీ మారినట్టు కాదనే చిల్లర మాటలు ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు ఆ కుర్చీ గౌరవాన్ని పరుగుదీసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ఇలా రాష్ట్ర ప్రజలకు అన్ని తెలుసు కదా ఆ ఎమ్మెల్యేలే ఏం చెప్పిండ్రు మేము అభివృద్ధి కోసం పార్టీ మారినాము డెవలప్మెంట్ వర్క్ల కోసం పార్టీ మారినామని వాళ్ళ నియోజకవర్గాల్లో కార్యకర్తల మీటింగ్ లో ఓపెన్ గా వాళ్ళే చెప్తా ఉంటే ఇంకా ఈ భరితీయండి ఇంకా ఈ చిల్లర చేష్టలేంది ఇలా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు సరి అయిన సమయంలో మీకు తగిన బుద్ధి చెప్తారు సో ముఖ్యంగా ఇప్పటి